హలో అండి, welcome to Urmilavantakalu. కోడిగుడ్డు chicken fry ఎప్పుడైనా విన్నారా, తిన్నారా, చూసారా? వినకపోయినా తినకపోయినా చూడకపోయినా ఒక్కసారి నా ఛానల్లో విజిట్ చేయండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ chicken తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాక అందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే దంచుకొని వేసుకుంటే దీనికి చాలా బాగుంటుందండి. ఇందులో ఒక ఎగ్ కూడా పగలగొట్టుకొని వేసుకుని బాగా మ్యాగ్నేషన్ చేసుకోవాలి. చేసుకున్న chicken ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రై కోసమని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కదండి, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే ఆనియన్ అనేది మనకి బాగా త్వరగా ఫ్రై అవుతుందండి. మీకు ఒక టిప్ చెప్పనా అండి, ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్, కరివేపాకు ఇదంతా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ముందుగా మ్యాగ్నేషన్ చేసుకున్న chicken కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ chicken యాడ్ చేసుకున్నాక బాగా బాగా కలుపుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లోనే మనం chicken అనేది కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి తేలుతుంది. చూసారు కదా, ఆ ఎగ్ వేయడం వల్ల చిన్న చిన్న ఎగ్ బుజ్జిల్లాగా కూడా వస్తాయండి ఫ్రై చేసుకునేటప్పుడు. అది మనం ముక్క తినేటప్పుడు టేస్ట్ నోటికి చాలా టేస్టీగా తగులుతుందండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాక వాటర్ అంతా పైకి వచ్చింది కదా. ఇలా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, చిన్న చిన్న ఎగ్ బుజ్జిలా ఎంత బాగా వచ్చిందో. ఫ్రై చేస్తుంటే chicken అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది నాకైతే. ఇదంతా బాగా కలుపుకున్నాక వాటర్ అంతా బాగా ఇంకిపోయింది చూసారు కదండి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మనం అందులోని కారం మసాలాలు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోని టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాక అందులో ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా ఇవన్నీ వేసుకొని ముక్కకి ఇవన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా మసాలాలు మనం కొనే వాటికంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుందండి. నేనైతే అన్ని మసాలాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ధనియా పౌడర్ అయినా జీరా పౌడర్ అయినా ఇవన్నీ వేయించుకొని నేను పౌడర్ చేసుకుని ఇంట్లోనే పెట్టుకుంటానండి. మనం ఇంట్లో చేసుకున్న మసాలాలు అయితే మంచి టేస్ట్ వస్తాయి. చూసారు కదా, మనం చికెన్ బాగా కలుపుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్లోకి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా ఎక్కుతాయండి. ఇవన్నీ బాగా కలిగాయి కదా, ఆయిల్ అనేది పైకి తేలింది కదా, మనకి చికెన్ అనేది కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. మనం లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అప్పుడే ఇంకా కొంచెం ఏమైనా ఉన్నా సరే ఫ్రై అవుతూ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో కోడిగుడ్డు chicken fry ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. అందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకొని తినండి, రసం వేసుకొని. సూపర్ కాంబినేషన్ టేస్ట్ అండి. ఇదైతే నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మమ్మ అయితే ఎప్పుడు chicken fry చేసినా సరే ఇలా ఎగ్ వేస్తూ ఉంటారండి, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.